వెల్కమ్ టు ప్రకాశం న్యూస్ మద్దిపాడు మండలం వెల్లంపల్లి గ్రామంలో గంజాయి అమ్మకాలు జోరుగా జరుగుతున్నాయనే పక్కా సమాచారంతో ఆ గ్యాంగ్ పై పోలీసులు దృష్టి సారించారు ఈ సందర్భంగా గంజాయి అమ్ముతూ పలు కేసుల్లో ఉన్న పన్నెండు మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు ఒంగోలు డీఎస్పీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో డీఎస్పీ శ్రీనివాసరావు కేసు వివరాలను వెల్లడించారు ఒరిస్సాకు చెందిన ప్రశాంత్ కుమార్ సాహు మద్దిపాడు మండలం వెల్లంపల్లి కేంద్రంగా గంజాయి అమ్ముతున్నారని డీఎస్పీ తెలిపారు ఈ కేసులో మరో పదకొండు మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నాలుగు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ యువత ఎక్కువగా చెడు వ్యసనాలపై దృష్టి సారిస్తున్నారని గంజాయి డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలను ప్రభుత్వం నిషేధించిందని ఎవరైనా వాటిని అమ్మితే శాఖపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు మీ అందరికీ చెప్పేదండి అది ప్రశాంత్ కుమార్ సాహు అని చెప్పేసి ఇతను తర్వాత అతను అసిస్టెంట్ ఇంకొక అతను ఉన్నాడు బెహ్రా అని చెప్పేసి బేహరా వీళ్ళిద్దరూ కూడాను ఒరిస్సా స్టేట్ ఒరిస్సా స్టేట్ మనకు ఎల్లంపల్లిలో ఉంటూ వీళ్ళు ఆ స్టిమ్మింగ్ బిల్ పనిచేస్తూ ఉండేవాళ్ళు ఈ స్టిమ్మింగ్ మిల్లులో లో పనిచేస్తూ అది క్లోజ్ అయిన తర్వాత ఈ వ్యాపారం ఈ విధంగా మొదలు జరిగింది వీళ్ళిద్దరూ ఒరిస్సా స్టేట్ వాళ్ళే కనుక గంజా దొరుకుతున్నాక కూడాను ఆర్జిన్ మొత్తం కూడాను ఒడిస్సా స్టేట్ నుంచే వస్తుంది ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా జరిగినా కూడాను మనకు ఆర్జిన్ ఎక్కడైతే దొరుకుతుందన్నది అది మాత్రం చేసి మనకు వేలింగ్ దొరికినా కూడాను ఒరిస్సా స్టేట్కి వెళ్తూ ఉంది ఆ విధంగా ఒరిసా స్టేట్ వాళ్ళు మన దగ్గర ఇక్కడ స్థిరపడినటువంటి మీ ఇద్దరు మిగతా వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళ ద్వారా కొంచెం కంజీము నీళ్ళలో కొంతమంది కూడా కంజమ్స్ అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళు అట్ ది సేమ్ టైం కన్సంప్షను అట్లానే స్మాల్ పాకెట్స్లో అంటే ఇది చేస్తా ఉన్నారు మనకు దొరికినటువంటి ఒక ఆధారం చెప్పిన మొత్తం ఇది చేయనంతా కూడా ఒకసారి బ్రేక్ చేయగలిగాను అట్లానే మిగతా టౌన్లో కానీ మిగతా ప్లేసెస్లో కానీ ఏదైనా నుంచి ఎవరు దొరికితే మిగతా అన్ని చేయించి కూడా ఈ విధంగా బ్రేక్ చేసి జిల్లాలో దాన్ని లేకుండా